సో అన్నదాతలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. రైతు లేనిదే రాజ్యం లేదు అని అందరూ చెప్తా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతో తపన పడుతూ రైతుల కోసం ఏం చేయాలి అనేది చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతి రైతు కుటుంబానికి, అంటే చిన్న సన్నకారు రైతులు వారికి కావాల్సిన పంటకి పెట్టుబడి కోసము రుణాలకి అప్పులు ఎక్కువగా చేయడము, లేకపోతే బ్యాంకుల మీద ఆధారపడము, ఆ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారనేసి అనేసి పెట్టుబడి సహాయంగా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. సో ఒక ఎకరా రెండు ఎకరాలు సాగు చేసుకునే వాళ్ళకి ఈ పెట్టుబడి.
మన పార్టీని అయితేనేమి, ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యురాలనైతేనేమి అందరినీ రైతుల దగ్గరికి వెళ్ళి కలిసి వివరించాల్సిందిగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడే మన ఏడీ గారు అన్నీ చెప్పారు కార్యక్రమాలన్నీ. దీనిలో భాగంగా తవ్వుకోగలిగాం. తవ్వుకున్నావా లేదన్నా? తవ్వుకున్నారా లేదా? మనకు అదృష్టం మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యుల వారు మన నియోజకవర్గంలో శాసనసభ్యులుగా దొరకడం. ఎందుకంటే ఈ అదృష్టం అందరికీ రాలా. తొమ్మిది మన జిల్లాలో అందరూ ఉన్నారు రైతులు. అందరికీ సరైన సమయంలో పంట కాలువలు తవ్వుకోలేకపోయాం. ఎమ్మెల్యే గారు చొరవతో రైతుల మీద ఆమెకున్న అభిమానంతో ప్రేమతో మనం ఈ కార్యక్రమాలను చేసుకోగలుగుతున్నాం. ఈ నిరంతరం మన వ్యవసాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే గారు నిరంతరం మాట్లాడుతూ రైతులకు రైతులకు చెందాల్సిన ఫలాలన్నీ సమయానికి అందుతున్నాయా, ఎరువులు ఇప్పటికి రెండు సార్లు యూరియా మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి రైతులకు ఏమేం కావాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని మేడం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ మన రైతుల మీద ప్రత్యేక దృష్టిని సాధించింది. దానికి ఎమ్మెల్యే గారికి మన రైతులందరి తరపున, రైతాంగం తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దల.
మీరు నాకు తెలియజేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఏందన్న ఇది? ఇంకా ఉన్నారా? ఆ పేపర్లు కూడా వీటికి అన్నిటికన్నా కూడా ఇప్పుడు అన్న వచ్చారు, నేను ఇందాక మర్చిపోయాను చెప్పడానికి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయితే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఆరు కోట్లు అందించాం ప్రజలకి, ఆరు కోట్లు. అది ఒకసారి అనుకుంటే నాకు ఎంతో సంతోషం వేస్తుంది. ఎందుకంటే స్పందించి ఈ పంచాయతీలో ఈ రోజు వరకు ఇరవై ఆరు మందికి సీఎం సీఎంఆర్ రిలీఫ్ ఫండ్స్ మనం ఇవ్వడం జరిగింది. అది ఒక ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి, మానవతా దృక్పథంతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ అందించడం అనేది సామాన్య విషయం కాదు. ఒకవైపు వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతుంటే ఇంకోవైపు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని మనసున్న మన ముఖ్యమంత్రి ఈ విధంగా ఆదుకోవడం అనే దానికి నిజంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ఎన్నిసార్లు ఆయనకి ధన్యవాదాలు తెలిపినా అది సరిపోదు. కాబట్టి మరోసారి సీఎం గారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ నా కాన్స్టిట్యున్సీలో ఇంతమందికి అందించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా మాట్లాడతాను.
వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ని, ఇరువురిని వైస్ చైర్మన్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఎంఆర్ఓ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మున్సిపల్ కమిషనర్ని కోరుతున్నాము. ఎంపీపీ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం బ్యాంక్ చైర్పర్సన్ శివరామకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత హౌసింగ్ ఈ
కల్పించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇందుకు స్థానిక నాయకులు ప్రతి ఒక్కరు, ప్రతి గ్రామ స్థాయి నాయకులు, గ్రామ స్థాయి పార్టీ పార్టీ అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, అదేవిధంగా మండల స్థాయి నాయకులు కానీ, ఎవరైనా ఆ గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా ఎవరికి ఇల్లు లేవో వాళ్ళు ఈ పిఎం ఏవై సర్వే దాంట్లో సచివాలయం దగ్గర వాళ్ళ పేర్లు నమోదు చేయించారంటే వాళ్ళకి రాబోయే రోజులన్నా అతి త్వరలో అసలే లేని వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకున్నాను. ప్రతి లబ్ధిదారుడికి, అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడికి ఇల్లు దక్కేలాగా పారదర్శకంగా ఈ ఎంపిక జరుగుతుంది. ఎవరు మాకు లేదు, ఎందుకంటే మీకు చెప్పాను కదా నేను, గత ప్రభుత్వంలో జరిగిన ఈ హౌసింగ్లో ఉన్న అవకతవకలు అన్నీ ఇన్ని కాదు. ఈసారి మనం అవన్నీ సరిదిద్ది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి తప్పకుండా ఇల్లు అందే విధంగా మనం ముందుకెళ్తాము. నేను అది హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే ఇంటి స్థలాలు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సరిగ్గా చూసి చేయాలి అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ఇల్లు మంజూరైన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎవరు కూడా మేడం చాలా ఇల్లు ఇస్తామని చెప్పారు, రెండు వందల ఎనభై ఐదు ఇచ్చారు అని చెప్పి ఎవరు బాధపడద్దు. నేను చెప్పాను, అర్హులైన ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల మీది కాదు నాది. తప్పకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికీ అర్హులైన వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేసి మీకు తెప్పించిస్తానని చెప్పి మరోసారి మాటిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అధికారులు, హౌసింగ్ అధికారులకి, గ్రామ ఇక్కడ బుచ్చి పట్టణ ప్రజలకి, అలాగే నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం.
షేక్ ఆయేషా గారు.
సార్, హౌసింగ్ అధికారులకి మరోసారి చెప్తున్నాను, ఇప్పుడు ఇవి లబ్ధిదారులకు కూడా చెప్తున్నాను, మీకు అందులో ఏమైనా డౌట్లు ఉన్నా ఫర్దర్గా ఏం జరగాలో హౌసింగ్ అధికారులు వాళ్ళకి అందుబాటులో ఉండాలని వాళ్ళకి తెలియజేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
షేక్ ఆయేషా తర్వాత అల్లా శారద, ఆళ్ళ శారద, శేషమ్మ, మదిర మదిర వెంకట శేషమ్మ, నాపా హైమ, తానా నాగమణి, చలంచర్ల గీత.